తెలుగు సినీ వినీలాకాశంలో 3.5 దశాబ్దాల పాటు ప్రభవించిన మహనీయుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఈ రాష్ట్రంలో ఒక సంక్షేమ శ్రేయోరాజ్యానికి బలమైన పునాదులు వేసిన మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారకరాముడి 29వ వర్ధంతి సందర్భంగా ఈ నెల 18వ తేదీన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ NTR ట్రస్టు ఆధ్వర్యంలో లెజెండరీ బ్లడ్ డొనేషన్ శిబిరాలను నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా రాయదుర్గం నియోజకవర్గంలో సుమారు 500 మందికి తగ్గకోకుండా రక్తదాతల నుంచి రక్తాన్ని సేకరించి ఆపదలో ఉన్నవారికి వినియోగించుకునే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో NTR మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దాదాపు 30,000 మంది దాతల నుంచి రక్తాన్ని సేకరించి ప్రజా సేవకు ఉపయోగించాలని ట్రస్ట్ పెద్దలు, మేనేజింగ్ ట్రస్టీ భువనేశ్వరి మేడం గారు, ఇతరులు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి గతంలో కూడా అనేక సార్లు రాయదుర్గం నియోజకవర్గంలో NTR వర్ధంతి సందర్భంగా లెజెండరీ బ్లడ్ డొనేషన్ క్యాంపును నిర్వహించాం. గత సంవత్సరం ఎన్నికల కారణంగా నిర్వహించలేకపోయినాం. ఈ ఏడాది మళ్ళీ రక్తదాన శిబిర నిర్వహణకు సన్నాహాలు చేస్తూ ఉన్నాం. సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల సమాదరణ కోసం నిర్విరామంగా కృషి చేసిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఈ రాష్ట్రంలో అనేక విప్లవాత్మకమైన రాజకీయ నిర్ణయాలకు కారణభూతుడైన, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించగలిగిన, పేదలకు 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి నిరుపేదల కడుపు నింపగలిగిన, అట్లాగే మాండలిక వ్యవస్థ ద్వారా ప్రభుత్వాన్ని నిరుపేద ముంగిట నిలపగలిగిన అది నందమూరి తారక రామారావు గారికే సాధ్యపడింది. ఆయన వేసిన బలమైన సంక్షేమ పునాదుల మీద తెలుగుదేశం ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా నడుస్తూ ఉన్నాయి. NTR తదనంతరం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 1995 నుంచి సంక్షేమానికి అభివృద్ధిని జత చేసి జోడెద్దుల సవారీలాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమాన్ని అభివృద్ధిని సమగాటిన ముందుకు తీసుకెళ్ళగలుగుతున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో నాలుగోసారి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటైంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. ఇప్పుడు మనం ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నాం. కూటమి ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారు గడిచిన 7 నెలల కాలంలో అనేక ప్రజోపయోగ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడంతో పాటు పెట్టుబడిదారులకు మళ్ళా ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించి ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు ఏర్పాటు కావడానికి ముమ్మరంగా ప్రయత్నాలు ప్రారంభం చేశారు. నిన్ననే మనం చూసాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలని P4 విధాన పత్రాన్ని విడుదల చేశారు. దీని ద్వారా ప్రతి కుటుంబాన్ని ఆదుకోవడానికి, ప్రతి కుటుంబంలో సామాజిక పరంగా, విద్యాపరంగా, ఆర్థికంగా వాళ్లకు చేదోడు వాదోడుగా నిలవడానికి ఈ P4 విధానం ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇట్లాంటి వినూత్నమైన కార్యక్రమాలను నిర్వహించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఒక అభివృద్ధికి అసలైన చిరునామాగా మార్చాలని, ఒక మంచి అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దాలని చంద్రబాబు నాయుడు గారు పడుతున్న తపన తాపత్రయానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా అన్ని వర్గాల ప్రజలు చేయూతనిచ్చి ఆయన నాయకత్వాన్ని మరింత బలోపేతం చేయాల్సిన సందర్భం ఇది. మరి ఇలాంటి సందర్భంలో జరుగుతున్న ఇలాంటి ఉదాత్తమైన సేవా కార్యక్రమాల్లో ఒకటైన రక్తదాన శిబిరాన్ని అందరూ జయప్రదం చేయాలని ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.